పెద్దలకు నా నమస్కారం. నా తోటి కొలీగ్స్కి హృదయపూర్వక నమస్కారాలు. నేను చెప్పేది ఏంటంటే, మనకి మనం ఎక్కడికి వెళ్ళినా, మన స్కూల్కి వెళ్ళినా ఏదికి వెళ్ళినా టైం మెయింటెనెన్స్ చేయం. అదేంటంటే ట్రైనింగ్లో ఫస్ట్ ఫస్ట్ టైం మెయింటెనెన్స్ చేయడం నేర్చుకున్నాం సార్. తొమ్మిది కంటే తొమ్మిది ఎగ్జాక్ట్లీ ఇక్కడికి వచ్చేసేటి వాళ్ళని హాజరు వేసుకొని, అలాగే ప్రార్థనతో మొదలుపెట్టి ప్రార్థన చేస్తూ కూడా సారు టైం అంటే టైంకే ప్రార్థన చేయించి క్లాస్ మొదలు పెట్టడం అనేది చాలా ఇంపార్టెంట్ సార్. అది చాలా బాగా చేశారు. అలాగే తర్వాత క్లాసులు మొదలు పెట్టేటప్పుడు మా క్లాస్ బోర్ అనిపించకుండా, అంటే ఐదు అభివృద్ధిలో నా ముందు అందరూ చెప్పారు సార్, అన్ని విషయాలు చెప్పారు. నేను మళ్ళీ అన్ని చెప్పడం అంటే కాకుండా దాంట్లో కొన్ని పాయింట్స్ చెప్తున్నాను. మాకు క్లాస్ బోర్ అనిపించకుండా మధ్య మధ్యలో పాటలు పాడేవారు సార్. పాటలు పాడితే మళ్ళీ కొత్త ఎనర్జీ మాకు వచ్చేది, మళ్ళీ నేర్చుకోవాలనే ఉల్లాసం మాకు కలిగేది. తర్వాత ఎవరైనా ఎవరు బోర్గా అనిపిస్తున్నారు ప్రతి ఒక్కరిని బ్యాక్ ఫ్రంట్ పక్కనని కూడా ప్రతి ఒక్కరిని అబ్జర్వేషన్ చేస్తూ సార్ నారాయణ సార్ అయితే చాలా చాలా ఎక్సలెంట్ గా చెప్పారు సార్. అలాగే చాలా బాగా చెప్పారండి. అందరినీ కూడా ఉత్సాహపరుస్తూ నవ్వుల ద్వారా ఎనర్జీ చేస్తూ క్లాసులు డొమెస్టిక్ స్కిల్స్ అలాగే నైపుణ్యాలు ప్రతిదీ ప్రతి చిన్న విషయాన్ని కూడా పెద్దగా చేస్తూ చాలా బాగా ఎక్సలెంట్ గా చెప్పారండి. మాకు చెప్పడం వల్ల మళ్ళీ మాకు కొత్త ఎనర్జీ వచ్చి మేము ఎప్పుడైనా మా పిల్లలకి ఎక్స్ప్లెయిన్ చేసి మా అంగన్వాడీ సెంటర్స్ మళ్ళీ మేము బాగా తీర్చిదిద్దుకుంటామని కొత్త ఉల్లాసం మాకు వచ్చింది సార్. ఇంకోటి ఏంటంటే మా పక్కన బోర్డు స్కూల్లో కలుపుతున్నారంటే మాకు కొత్త సంతోషం వచ్చింది సార్. అది మాత్రం గవర్నమెంట్ చాలా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను.